ఎట్లా ఉంది ఇక్కడ మన అక్కడ అవ డెవలప్మెంట్?
ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ మంచిదే. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంది అన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే తెలుసా, ఇప్పుడు పింఛన్ అన్నా కానీ ఒక ఇరవై లోపు వచ్చేది అది లాస్ట్ ముప్పై దాకా వస్తుంది. అంటే వితంతులకు కానీ పెన్షన్లకు కానీ, మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో అయితే రైతులకైతే యూరియా కొరతనైతే అసలు ఇక విరక్తి చెందుతుంది అన్నట్లు ఇక ప్రభుత్వం మీద. అందుకు రైతు బంధు అసలు ఇంతకు ముందు రెండు ఎగ్గొట్టేసిండు.
ఎట్లా రైతు బంధు, రైతు భరోసా ఎట్లా ఉంది?
ఇప్పుడు ఇప్పుడు ఈ దసరాలోపు ఇప్పుడు పడాలా. అదే కేసీఆర్ ఉన్నాడు అనుకో, ఒక ఇరవై రోజుల ముందే దసరా కంటే ముందే వేసేస్తుండే. ఇప్పుడు ఇంతకు ముందు మామ రెండు సార్లు పోయినాయి, రెండు సార్లు వెళ్ళిపోయినాయి. అది ఎందుకంటే ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉండాలి, ఐదు ఎకరాలకు వెయ్యాలి అసలు వాస్తవం. ఆ ఐదు ఎకరాలు ఇంకా వారం రోజులకు ఒకసారి. అదే కేసీఆర్ ప్రభుత్వంలో ఈ రోజు ఒక ఎకరం పడ్డదంటే రేపు రెండు ఎకరాలు, ఇట్లా మూడు ఎకరాలు, ఇట్లా కంటిన్యూ నడుస్తుండే. ఇప్పుడు అది ఇంకా రావడం లేదు.